ॐ नमः शिवाय।
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఆంజనేయ స్వామికి అనేక రూపాలు ఉన్నాయి. అందులో ఒకటి వీరాంజనేయ స్వామి. వీరాంజనేయ స్వామిగా హనుమంతుడు ఎంతో ప్రాచుర్యం పొందాడు. హనుమంతుడు శ్రీరాముని భక్తుడిగా, పరాక్రమశాలిగా, యోధుడిగా భక్తుల కోర్కెలను తీరుస్తూ సూరంపాలెం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయంలో మంగళవారం నాడు జరిగినటువంటి హనుమాన్ చాలీసా కార్యక్రమంలో సుప్రభాతం స్టైల్లో ఈ భజన బృందం వాళ్ళు ఎంత బాగా హనుమాన్ చాలీసా చేశారో మీరే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సుప్రభాతం స్టైల్ చాలా బాగుందండి, చాలా చాలా బాగా పాడారు.
మహావీర క్రమ బజరంగి కుమతి నివార సుమతి కి సంగి. ఆద వజ్రారు భజ విరాజై కాందే ముందే జనేవు సాజై. విద్యావాన గుణియతి చాతుర రామ కాజ కరిబే కో ఆతుర. సూక్ష్మ రూపధరి శ్రీమతి కావా వికట రూపధరి లంక జలావా. లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీరా హరివర లాయే. సహస్ర వదన తుమ్మరయ సగవై అసకై శ్రీపతి కంఠ లగావై. యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కై సహై కహాతే.
तुम्हर मंत्र भीषण माना, लंकेश्वर भय सब जग जाना। प्रभु मुद्रिका मेल मुख माही, जलधि लांघि गए अचरज नाही। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। आपन तेज तुम्हरो आपै, तीनों लोक हांकते कांपै। नासै रोग हरि सब पीरा, जपत निरंतर हनुमत वीरा। सब पर रामा तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। चारों युग परताप तुम्हारा, ऐ पर सिद्धि जगत उजियारा। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता।